ఫిలిం ఛాంబర్ ఎన్నికల జాప్యానికి చిత్రపురి హౌసింగ్ సొసైటీలో అక్రమాలకి లింక్ ఏంటి అంటే, కేసీఆర్ ప్రభుత్వ హయాంలో చిత్రపురి హౌసింగ్ సొసైటీలో భారీ ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయని ఆరోపణలు రావడం, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా స్పష్టంగా చెప్పింది, మేం అధికారంలోకి వస్తే చిత్రపురి హౌసింగ్ సొసైటీలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టారు. కానీ ఇంతవరకు అతిగతి లేదు. ఏదైతే ఆ హౌసింగ్ సొసైటీ ఉందో, చిత్రపురి హౌసింగ్ సొసైటీ, అందులో ఉన్న అక్రమాలపై కొంతమంది ఐదుగురు సభ్యులు కోర్టుకెక్కారు. వెంటనే ఆ సొసైటీ ఏం చేసిందంటే వాళ్ళ సభ్యత్వాలని రద్దు చేసింది. అయితే ఇక్కడ జరిగిన ఏదైతే హౌసింగ్ సొసైటీలో జరిగిన అక్రమాలని బయటకు రాకుండా కాపాడడం కోసం ఫిలిం ఛాంబర్కు సంబంధించిన ఇద్దరు సభ్యులు చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారని హౌసింగ్ సొసైటీకి సంబంధించిన సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇక్కడైతే వివాదం ఏంటంటే, ఇప్పుడు ఫిలిం ఛాంబర్ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఒకవేళ కరెక్ట్ టైంలో ఎన్నికలు జరిపేస్తే కొత్త బాడీ వస్తుంది కాబట్టి, కొత్త బాడీ వస్తే ఈ రెండింటి మధ్య ఉన్న అవినాభావ సంబంధం, అక్రమ సంబంధం, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రెండు ఉన్నాయి. ఇది చిత్రపురి హౌసింగ్ సొసైటీ అనేది సినీ కార్మికులకు సంబంధించిన గృహ నిర్మాణాల కోసం ఏర్పాటైన సొసైటీ. ఇది ఫిలిం ఛాంబర్ అనేది కొంతమంది ప్రముఖులు ఏర్పాటు చేసుకున్నారు. రెండు సపరేట్ ఇండిపెండెంట్ అయినా ఈ రెండిటి పాలక మండలి పాలక మండలి మధ్య ఒక మంచి బంధం ఉంది, ఒకళ్ళని ఒకళ్ళు కాపాడుకోవడం. అయితే ఇక్కడ వివాదం ఏంటంటే, ఏదైతే ఈ సొసైటీ ఉందో ఒక బ్యాంక్ యొక్క అప్పు తీర్చడానికి ఇరవై రెండు కోట్ల రూపాయల్ని ఒక సినిమా ప్రముఖుడి దగ్గర నుంచి తీసుకున్నారట. దానికి ఈ ఫిలిం ఛాంబర్కు సంబంధించిన సభ్యుడు మధ్యవర్తిగా వ్యవహరించారు అనేది ఒక ఆరోపణ. అయితే ఈ ఇప్పుడు ఫిలి ఏదైతే చిత్రపురి హౌసింగ్ సొసైటీ ఉందో దానికి సంబంధించిన అప్పులు తీర్చడానికి ఆ సొసైటీకి సంబంధించిన ఖాళీగా ఉన్న మూడున్నర ఎకరాల స్థలంలో ఒక నలభై ఐదు అంతస్తుల భవనం నిర్మించుకుంటామని వాళ్ళు చెప్పి ఆ అందులో ఉన్న ప్లాట్లు అమ్మేసి అప్పులు తీరుస్తామంటున్నారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హెచ్ఎండిఏ ద్వారా వీళ్ళు అనుమతులు కూడా తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది కాబట్టి హైడ్రా ఆ అనుమతుల్ని రద్దు చేసింది. అయినా ఇటీవల ఈ తానా మహాసభలకు అమెరికా వెళ్ళినప్పుడు కూడా కొంతమంది వెళ్ళి ఇక్కడ ఈ బిల్డింగ్ కొత్తగా ఏర్పాటు కాబోతుంది అన్నట్టు ఎన్ఆర్ఐస్కి అమ్మటానికి కూడా కొంతమంది ప్రయత్నం చేశారట, చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ సతీష్ అని హౌసింగ్ బోర్డు సభ్యుడు ఉన్నారు, ఆయన చేసే సూటి ఆరోపణలు అవి ఇవన్నీ. అయితే ఈ ఒకవేళ తొందరగా ఈ ఫిలిం ఛాంబర్కి సంబంధించిన ఎన్నికలు జరిగితే రూట్ క్లియర్ అయిపోతుంది, అవినీతి అక్రమాలన్నీ బయటపడతాయి. అయితే ప్రభుత్వం ఎందుకు, రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్లు కావస్తున్న ఈ అక్రమాలపై ఎందుకు చర్య తీసుకోవడం లేదని హౌసింగ్ సొసైటీ సభ్యులు నిలదీస్తున్నారు. ప్రభుత్వానికి ఇంకెంత టైం కావాలంటూ.